హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ టీ తాగారా, బ్రేక్ఫాస్ట్ చేశారా? ఈ వీడియో వచ్చేసి నిన్న ఈవినింగ్ త్రీ ఓ క్లాక్ నుండి ఇవాళ మార్నింగ్ వరకు రికార్డ్ చేశాను. నిన్న ఈవినింగ్ కొంచెం పని ఉంటే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మీకు లాస్ట్ షార్ట్ వీడియోస్లో చెప్పాను కదా, వాళ్ళ ఇంటి ముందు మల్లె చెట్టు ఉందని చెప్పి. దానికి మల్లె పూలు తెంపుతుంటే బయట కాకర చెట్టుకు కూడా చాలా కాకర పిందెలు పడి ఉండే. సో మీ అందరికీ చూపిద్దామని చెప్పి వీడియో అయితే రికార్డ్ చేశాను. మా మమ్మీ వాళ్ళ ఇంట్లో చాలా పిల్లి పిల్లలు ఉండేవి. మన షార్ట్ వీడియోస్లో చాలాసార్లు చూపించాను. ఇప్పుడైతే అన్నీ లేవు, ఒక పిల్లి పిల్ల ఉంది. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూపిస్తాను. ఇప్పుడైతే అది ఇంట్లో లేదు. ఇవాళ మంగళవారం కదా, ప్రతి మంగళవారం మా కాలనీలో మార్కెట్ ఉంటుంది. పిల్లల్ని స్కూల్ నుండి తీసుకొచ్చాక వాళ్ళు ఫ్రెష్ అయిపోయాక వాళ్ళకి పాలు పోసి స్నాక్స్ పెట్టి హోంవర్క్స్ అంతా చేపించి నేను ఇంట్లో పని చేసుకుని ఫైవ్ ఓ క్లాక్కి మార్కెట్కి అయితే వచ్చాను. వర్షాలు పడుతున్నాయి కదా, కూరగాయలు అయితే చాలా కాస్ట్ ఉన్నాయి. అసలు ఏ కూరగాయలు తీసుకోవాలన్నా మినిమం పావు కేజీ థర్టీ రూపీస్ ఉన్నాయి. ఇంకా టమాటో అయితే ఎయిటీ రూపీస్ కేజీ నిన్న మార్కెట్లో. నేను ఈ కూరగాయల అక్క దగ్గర ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ నుండి కూరగాయలు తీసుకుంటాను. అయితే వీడియో తీస్తుంటే తీయి తీయి ఇవన్నీ మా తోటలోవే అని చెప్పి కామెడీ చేస్తుండే. అయితే వీళ్ళకి వీళ్ళ బావి దగ్గర దొండకాయలు కాస్తాయి అంటే అవి తీసుకొచ్చి అమ్ముతుంది. చాలా ఫ్రెష్ ఉంటాయి. నేను ఎప్పుడు ఈమె దగ్గరే తీసుకుంటాను. ఇంకా మార్కెట్ నుండి కూరగాయలు తీసుకొచ్చేవరకు ఆల్మోస్ట్ సిక్స్ సిక్స్ థర్టీ అయిపోయింది. ఇంకా అవన్నీ తీసుకొచ్చి సదిరేద్దామని చెప్పి బ్యాగ్లో నుండి అయితే అన్నీ తీసేస్తున్నాను. పచ్చిమిరపకాయలు ఆకుకూరలు ఏమైనా ఉంటే ఫస్ట్ తీసుకురాగానే అన్నీ క్లీన్ చేసి కవర్లో పెట్టేసుకుంటాను. నేను అన్నీ క్లీన్ చేస్తుంటే మా ఆద్య పక్కన కూర్చొని అమ్మ నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను అని చెప్తే వచ్చేటప్పుడు ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చాను. అవి ఇచ్చి బాస్కెట్లో పెట్టుకున్నాను అని చెప్తే పెట్టేస్తుంది. మనకి పచ్చిమిరపకాయలు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే తేగానే వెంటనే తొడిమలు తీసి పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. లేకపోతే ఆ తొడిమలు అట్లనే పెట్టేస్తే అక్కడ వాటర్ ఫామ్ అయి తొందర పాడైపోతాయి. కూరగాయలన్నీ సదిరేసినాక పిల్లలు దానిమ్మ తింటా అంటే కట్ చేసి ఇస్తున్నాను. నేను ఇలా పీసెస్ లాగా చేస్తే వాళ్ళే ఒలుచుకొని తినేస్తారు. ఇదైతే ఇవాళ ఎర్లీ మార్నింగ్. ఇవాళ మా చిన్నోడు మన బాక్స్లోకి మసాలా వంకాయ కర్రీ పెట్టమన్నాడు. సో దానికోసం అని చెప్పి పల్లీలు మసాలాలన్నీ వేయించుకుంటున్నాను. ఈ గుత్తొంకాయ మసాలా కర్రీ వండాలంటే కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే ఈ పల్లీలు నువ్వులు ఇవన్నీ సిమ్లో పెట్టుకొని మెల్లగా వేయించుకోవాలి కదా. సో అందుకోసమే కొంచెం ఎర్లీగా లేచి స్టార్ట్ చేస్తాను. అసలు ఈ గుత్తొంకాయ కర్రీలో పిల్లలు వంకాయలు అసలే తినరు. పిల్లలే కాదు నేను కూడా అసలు తినను. అయితే ఇంట్లో ఎప్పుడో తెచ్చిన ఒక రెండు మూడు వంకాయలు ఉంటే ఇంకా వేసి గ్రేవీ ఎక్కువ ప్రిపేర్ చేసి ఉంటాను. గ్రేవీ అయితే పిల్లలు నేను అందరం తింటాం. వంకాయలు అయితే ఓన్లీ మా హస్బెండ్ కోసం ఒక మూడు నాలుగు ఉంటే చేసిన ఇందులో. ఈ మసాలా గ్రేవీ కర్రీ చపాతీ పూరి రైస్లోకి దేనిలో కన్నా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇందులో పల్లీలు నువ్వులు ధనియాలు గసగసాలు అన్నీ వేస్ట్ చేస్తాం కదా, చాలా బాగుంటుంది. అండ్ ఇవాళ బ్రేక్ఫాస్ట్లోకి అయితే చపాతీ చేస్తున్నాను. ఇవాళ ఈ గుత్తొంకాయ మసాలా కర్రీ ఉందామని నాకు కొంచెం కూడా ఐడియా లేకుండే. సో అందుకోసమే నైట్ పడుకునే ముందే చోలే శనగలు నానబెట్టిన చపాతీలోకి. ఇంకా మార్నింగ్ లేసాక ఆ కర్రీ ఈ కర్రీ వండేవరకు చాలా టైం పట్టింది. ఈ మసాలా కర్రీస్ ఏవి వండాలన్నా కూడా మార్నింగ్ టైంలో కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే వీటి కోసం సపరేట్గా గ్రేవీకి కావాల్సిన మసాలా అంతా ప్రిపేర్ చేసుకోవాలి కదా. ఇవాళ మార్నింగ్ అయితే నేను ఫోర్ థర్టీకే లేచిన. లేచినప్పటి నుండి one by one one by one పనులు చేస్తూనే ఉన్నాను. ఫస్ట్ అయితే మసాలాలన్నీ వేయించుకున్నాను. ఆ తర్వాత గుత్తొంకాయ కోసం మళ్ళీ మసాలా ప్రిపేర్ చేసుకున్నా, చోలే కోసం మళ్ళీ మసాలా ప్రిపేర్ చేసుకోవడం, చపాతీ వేయడం, రైస్ కడగడం, బయట అంతా క్లీన్ చేసి ఇంట్లోకి వచ్చేవరకు చాలా టైం పట్టింది. మ్యాక్సిమం పిల్లలకి స్కూల్ ఉన్న రోజు ఇట్లాంటి డబల్ డబల్ కర్రీస్ వండే పని మాత్రం అస్సలు పెట్టుకోవద్దు, ఎందుకంటే చాలా టైం పడుతుంది. అందులోనూ పిల్లలు స్కూల్కి వెళ్ళేలోపు నేను ఇవాళ పిల్లలకి మాత్రమే చపాతీస్ చేసిన. మళ్ళీ మా హస్బెండ్ పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చాక మళ్ళీ మా ఇద్దరికి చపాతీస్ చేశాను. చాలా టైం పడుతుంది అసలు.
నాకు ఇంట్లో ఉన్న స్టవ్ టూ బర్నర్ కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసే వరకు చాలా టైం పడుతుంది. ఫోర్ బర్నర్ తీసుకుందాం అనుకుంటున్నాను కానీ మాకు గట్టు పైన స్పేస్ లేదు, ఎందుకంటే చాలా తక్కువ ఉంది ఆ గట్టు సైజు. కర్రీ కోసం అయితే వంకాయలు కట్ చేసుకుంటున్నాను. నేను ఈ వంకాయలో ఎలాంటి స్టఫ్ అయితే ఫిల్ చేయను, కొంచెం ఆయిల్, పసుపు, ఉప్పు వేసి వంకాయల్ని కొంచెం షాలో ఫ్రై చేసి కర్రీలో అయితే వేసేస్తాను. ఈ గుత్తొంకాయ మసాలా కర్రీ గ్రేవీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, మా పిల్లలకైతే చాలా ఇష్టం. నేను వంకాయల ప్లేస్లో ఇందులో బాయిల్డ్ ఎగ్స్ కూడా వేస్తాను, అట్లా కూడా తినొచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ మసాలా గ్రేవీ కర్రీస్ ఏవైనా కూడా మనం వండేటప్పుడు కొంచెం వాటర్ ఎక్కువ వేసి వండుకోవాలి, ఎందుకంటే చల్లగా అవుతున్న కొద్దీ గట్టిగా అయిపోతుంది. డైలీ ఫస్ట్ లేవగానే గిన్నెలన్నీ చదిరేస్తాను, కానీ వాళ్ళు ఎందుకు లేట్ అయిపోయింది అంటే మసాలాలన్నీ వేయించి పక్కకు పెడితే చల్లారే లోపు గిన్నెలన్నీ చదిరేయచ్చు అని చెప్పి కొంచెం ప్లాన్ చేంజ్ చేసుకున్నాను. నైంటీ పర్సెంట్ మా కిచెన్లో నేను తప్ప ఎవ్వరు ఉండరు. ఎప్పుడన్నా ఒకసారి మార్నింగ్ టైంలో కొంచెం లేట్ అయితే మా హస్బెండ్ టీ పోయడానికి వస్తాడు. ఇంకా పిల్లలు అయితే చిన్నవాళ్ళు కాబట్టి ఏం ముట్టరు, ఎక్కడ పెట్టిన వస్తువు అక్కడే ఉంటుంది. కిచెన్ ఎప్పుడైనా సరే నీట్గా ఉంటేనే మనకి వంట చేయాలన్న ఇంట్రెస్ట్ వస్తుంది. నా కిచెన్ అయితే మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ ఎప్పుడు నీట్గానే ఉంటుంది. పిల్లల బాక్స్లన్నీ బుట్టలోకి వేసి పెట్టుకుంటాను, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు ఎలాగో బాక్స్ పెట్టాలి కదా. నేను నైట్ పడుకునే ముందే చోలే శనగలు నానబెట్టినా అని చెప్పినా కదా, ఇంకా మార్నింగ్ లేవగానే కుక్కర్లో కొంచెం ఉప్పు పసుపు వేసి ఒక త్రీ విజిల్స్ పెట్టి మంచిగా ఉడకబెట్టేసినాను. ఈ చోలే శనగల కర్రీ మన తెలుగు వాళ్ళకన్నా నార్త్ ఇండియన్ చాలా ఎక్కువ తింటారు. నేను కూడా బయట ఎప్పుడో ఒకసారి తిన్నా, నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా అప్పటి నుండి మంత్లీ ఒకసారైనా వండుతున్నాను. చూసారు కదా, ఇవాళ మార్నింగ్ ఫోర్ థర్టీకి లేస్తే సెవెన్ వరకు గుత్తొంకాయ మసాలా కర్రీ అండ్ చోలే మసాలా కర్రీ, చపాతీస్ చేసిన, రైస్ కూడా కడిగి పెట్టేసిన, పిల్లలకి వాటర్ బాటిల్స్ ఫిల్ చేసి మాకు టీ పెట్టేసినాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please do like, share and subscribe. See in the next video. Until then take care, bye everyone.